వంకాయ కూరని ఎలా చేసినా బాగుంటుంది. ఈసారి కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఎంతో నచ్చుతుంది మీకు. నా చిన్నప్పటి ఫ్రెండ్ వాళ్ళ మదర్ చెప్పిన రెసిపీ ఇది. ఎలా చేయాలో చూసేద్దామా? అర కేజీ వంకాయలకి ఒక పెద్ద చారు గరిటెతో ఒక గరిటెడు ధనియాలు, ఒక స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాడకుండా వేయించుకోండి. వేయించుకున్న వాటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీలోకి ఒక స్పూన్ నూనె వేసి దానిలో పచ్చిశనగపప్పు ఒక ఫుల్ చారు గరిటెతో 2 స్పూన్లు మినపప్పు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, తర్వాత నేను 12 ఎండుమిర్చి వేశాను. 10 నుంచి 12 సరిపోతుంది. దీన్ని చక్కగా మాడకుండా ఫ్రై చేసుకుందాం. ఈ లోపల మనము వంకాయలు కట్ చేసుకుందాం. వాటర్ తీసుకుని దానిలో కాస్త ఉప్పు వేసి వంకాయల్ని పుచ్చు చూసుకుంటూ ఇలాగా ముచ్చిక దగ్గర కట్ అవ్వకుండా 4 భాగాలుగా చేసుకుందాం. నేను ఇక్కడ తెల్ల వంకాయతో చేస్తున్నాను, మీరు నల్ల వంకాయతో కూడా చేయొచ్చు. రెండు కూడా చాలా బాగుంటాయి. ఎలా చేసినా కూడా కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అన్ని వంకాయల్ని కట్ చేసుకొని ఇలాగా రెడీ పెట్టుకుందాం. ఎండుమిర్చి, శనగపప్పు అవి కూడా వేగిపోయినాయి. అవి కూడా మనము ధనియాలు ప్లేట్లోకి తీసేసుకుని ఆరపెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా నానపెట్టుకుని పులుసు తీసి పెట్టుకుందాం. దాంతోపాటు ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకుందాం. వేయించుకున్న దినుసులన్నీ చల్లారాయి. వాటిని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఫైన్గా పౌడర్ పట్టుకుందాం. తింటున్నప్పుడు గ్రేవీ మనకి క్రీమీగా చాలా బాగుంటుంది. ఇలా మెత్తని పౌడర్ చేసుకుని రెడీ పెట్టేసుకోండి. ఆ పౌడర్ని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దానిలోనే ఒక స్పూన్ ఉప్పు, కావాలంటే మనం తర్వాత వేసుకోవచ్చు మిగతాది. దాంతోపాటు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చింతపండు పులుసు, దీన్ని మొత్తాన్ని కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని దాన్ని ఇలాగా పేస్ట్ లాగా చేసి రెడీ పెట్టుకుందాం. ఈ పేస్ట్ని మనం ప్రతి వంకాయలోనూ స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయ కూడా చప్పగా లేకుండా బాగుంటుంది కదా. ఇలా స్టఫ్ చేసుకుని ప్రతి వంకాయని రెడీ చేసుకుందాం. మనం వేసుకున్న మసాలాల్లో ఏవి కూడా ఘాటైనవి లేవు. సో కూర చాలా కమ్మగా ఉంటుంది.
అన్ని వంకాయలు ఇలా రెడీ పెట్టుకుందాం. ఈ మిగిలిన మసాలాని వాటర్లో కలిపి మనము కూరకే ఉపయోగిస్తాము. ఒక బాండీ పెట్టుకొని దానిలో ఒక 3 స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కగానే దానిలో కొంచెం ఆవాలు, అవి చిట్టపట్టమన్నాక కొంచెం జీలకర్ర, దాంతోపాటు మనం రెడీ పెట్టుకున్న వంకాయలు మొత్తాన్ని వేసేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ పాటు వంకాయల్ని ఫ్రై చేద్దాం. అటు ఇటు కదుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయండి, అంతే చాలు. తర్వాత మొత్తాన్ని సర్వ్ చేసి మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. మిగిలిన మసాలా ఉంది కదా, దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో వాటర్ పోసి పల్చగా లిక్విడ్ లాగా చేసి రెడీ పెట్టుకుందాం. వంకాయలు మాడకుండా మళ్ళీ ఒకసారి కదిపి మూత పెట్టేసి మళ్ళీ కాసేపు మగ్గనిద్దాం. 50% వంకాయలు మగ్గాక మనం ఆ మసాలా నీళ్ళు ఉన్నాయి కదా, అవంతా ఆ వంకాయలో పోసేసేయండి. చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరి కాసేపు ఉడకనిద్దాం. గ్రేవీ కూడా చక్కగా దగ్గర పడుతుంది. వంకాయ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో మీరు ఒకసారి సాల్ట్ చూసుకోండి. కావాలంటే కాస్త సాల్ట్ వేసుకోవచ్చు. నేను ఆ పులుపుకి బ్యాలెన్స్ చేయటం కోసం కాస్త బెల్లం వేశాను, కొంచెమే, అర స్పూను అంతే. వేయకపోయినా ఓకే, బాగానే ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే వంకాయ కూర రెడీ. ఆ గ్రేవీ అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత సూపర్గా ఉంటుందో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. శనగపప్పు, మినప్పప్పు వాటి మూలంగా చాలా కమ్మగా ఎంతో టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ కర్రీ కలుపుకున్నట్టయితే మొత్తం అన్నం దీంతోనే లాగించేస్తాం. మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. నా వీడియోకి ఒక లైక్ కొట్టండి.